కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఇంకొకటి కూడా అంటున్నారు, మంత్రులు పోటీ పడుతున్నారట ఖమ్మంలో. ఖమ్మం మంత్రుల గురించి నీకు బాగా తెలుసు. ఖమ్మం మంత్రుల గురించి, ఖమ్మం రాజకీయం గురించి మీకు తెలుసు, మీ మామకి తెలుసు. ఖమ్మం ప్రజల పౌరుషం ఎలా ఉంటుందో తెలుసు. కాబట్టి ఎంత తక్కువ ఖమ్మం జిల్లాని గోకితే అంత మంచిది. గౌరవ మాజీ మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని ఏ ఇందిరమ్మ రాజ్యాన్ని అయితే తెలంగాణ ప్రజలు తెచ్చుకున్నారో, ముఖ్యంగా వ్యవసాయ పరంగా, నీటిపారుదల పరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మీలాగా మంది డబ్బే కదా మంగళహారతి పాడదామని ఈ కాంగ్రెస్ పార్టీకి లేదు. ప్రతి పైసాని మా సొంత డబ్బులాగా, నా సొంత డబ్బు ఎలా ఖర్చు పెడతామో, రేవంత్ రెడ్డి గారు సొంత పైసాని ఎలా ఖర్చు పెడతారో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సొంత రూపాయిని ఎలా ఖర్చు పెడతారో, ప్రజలు కట్టే సొమ్ము, ట్యాక్సుల రూపం చెల్లించే డబ్బు, అది పేదోళ్ల డబ్బు. చిత్తశుద్ధితో వాటిని ప్రజలకే ఉపయోగకరమైన పనులకే ఉపయోగిస్తాం. మీరు ఎంత రెచ్చగొట్టినా, మీరు మమ్మల్ని ఎంత డైవర్ట్ చేయాలనుకున్నా, మీరు ఎన్ని గోకర్ణ గజకర్ణ వేషాలేసినా ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్క అడుగు కూడా వెనక్కి వేయదు. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటని చిత్తశుద్ధితో చేస్తది అని కూడా ఆ మంత్రివర్యులకి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, చివరగా కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతో, నమ్మకంతో ఆనాడు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు కానీ పట్టం కట్టారు. గడిచిన ఈ 8 నెలలలో ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేల అందరము సుమారు 15-16 గంటలు ప్రతిరోజు కష్టపడి ఆనాడు ప్రభుత్వం అస్తవ్యస్తంగా తయారు చేసి మా నెత్తిన, తెలంగాణ ప్రజల నెత్తిన 7,18,000 కోట్లు అప్పు చేసిపోతే, అప్పు చేసిపోయారని మేము ఇంట్లో కూర్చోలే. మీరు చేసిన అప్పును కూడా మేమే కడుతూ తెలంగాణ ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చామో హామీలతో పాటు అభివృద్ధిని కూడా చేస్తూ నిజాయితీతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంటే కళ్ళు వారవలేక 8 నెలలే అయింది మీకు పవర్ లేక 8 నెలలకే మీరు ఇంత అతలకుతలమవుతున్నారు పవర్ పోయిందని. మరి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి అనేక ప్రాజెక్టులు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఎలా తట్టుకుందండి? వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తిని టార్గెట్ చేసి ఆనాడు మీరు ఇబ్బందులు పెట్టినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ తొందరపడలే. కనీసం మాకు ఒక 3-4 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మీరేదన్నా మాట్లాడితే అప్పుడే ఉన్న ప్రజలు ఆలకిస్తారేమో, కానీ 6-7 నెలలు కూడా మేము పరిపాలించక ముందే మా పరిపాలన మీద, మా పనుల గురించి, మేము చేసే ప్రజా శ్రేయస్సు గురించి చేసే పనుల్ని విమర్శిస్తున్నది ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు. మీరు అధికారం కోసం ఎంత తహతహలాడుతున్నారో నిజంగా మీరు ఒక్కటి గమనించండి. ప్రభుత్వం వచ్చి నెల కూడా కాల, నెల రోజుల ముందే, నెల రోజులు కాకముందే మీరు ఆనాడు ప్రభుత్వాన్ని కూలుస్తున్న పెద్ద ప్రభుత్వం మీరు. ప్రతిదీ ప్రజలు గమనిస్తున్నారు. ప్రభుత్వాన్ని కూలుస్తున్నంటే ఎవరు కూలుస్తున్నారు ఇప్పుడు? మీ ప్రతినిధులు. భవిష్యత్తు కూడా అంతే ఉంటుందని మరొక్కసారి ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తూ, రాష్ట్ర ప్రజలందరికీ మరొక్కసారి ఏ మనసుతో మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి దీవించి తెచ్చుకున్నారో దానికి కట్టుబడి నిబద్ధతతో మేము పనిచేస్తామని మరొక్కసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.